Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి పొద్దున లేస్తూనే అరికాళ్ళలో నొప్పులు ఉంటాయి కొంతమందికి. అవి అసలు ఎందుకు వస్తాయి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మనోజ్, ఆర్థో సర్జన్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, కొంతమందికి లేవంగానే అరికాళ్ళలో నొప్పులు ఉంటాయి. అసలు అవి దేనికి సిమ్టమ్, ఎందుకు వస్తూ ఉంటాయి అవి?
అరికాళ్ళలో నొప్పులు అనేటివి పొద్దున్న లేవగానే రావటానికి గల కారణం ఏంటంటే మన అరికాళ్ళలో ఉన్న ఫేషియా అంటారు, దాన్ని ప్లాంటార్ ఫేషియా అని అంటారు. సో ఈ ఫేషియా ఏమవుతుందంటే పొద్దున్న లేచి మనం సాయంత్రం దాకా నడిచి దాని మీద స్ట్రెచ్ చేస్తూనే వచ్చుంటాం యాక్చువల్గా. సో నైట్ అవ్వగానే యూజువల్గా అది కొంచెం కుచించుకుంటాం, అంటే కొంచెం టైట్ అవ్వటం జరుగుతుంది యూజువల్గా. ఈ టైట్ అవ్వడం జరిగిన తర్వాత అంటే పొద్దున మళ్ళీ పొద్దున లేచి మొదట అడుగు పెడుతున్నాం, మళ్ళీ పొద్దున్న లేచి మొదట అడుగు పెట్టేటప్పుడు ఈ టైట్ ఉన్న స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో అది స్ట్రెచ్ అవ్వాలి. ఒక్కసారిగా మీ బరువు మొత్తం కూడా ఈ కాలు మీద పెట్టి స్ట్రెచ్ చేయటం వల్ల ఒక చిన్న దగ్గర అంటే ప్లాంటర్ అంటే కాల్కేనియం దగ్గర టియర్ అవుతుంది, దాన్ని ప్లాంటార్ ఫేషియటిస్ అంటారు, లేదా ప్లాంటార్ టియర్ అంటారు, ప్లాంటార్ ఫేషియా టియర్ అంటారు. ఈ టియర్ జరగటం వల్ల రిపీటెడ్గా ఈ పెయిన్స్ అనేటివి ఫస్ట్ స్టార్ట్ అవుతాయి. ఇది న్యూట్రిషన్ తగ్గి ఉన్న వాళ్ళలో కానీ, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, లేదా ఒక్కసారి ఎక్కువగా బరువు ఎత్తి పనిచేసే వాళ్ళు, లేదా ఎక్కువసేపు నిలబడి పనిచేసే వాళ్ళు ఒక్కసారిగా మళ్ళీ పడుకొని లేచినప్పుడు అంటే ఆ యొక్క కాలు మీద పడే భారాన్ని వల్ల ఈ ఫేషియా స్ట్రెచ్ అయ్యి పెయిన్ వస్తుంది యాక్చువల్లీ. ఇది కూడా ఒక 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది.
ఓకే. కానీ నడవలేని, పొద్దున్న లేవగానే నడవలేని సిచ్యువేషన్.
అవును అవును పొద్దున ఫస్ట్ అడుగు పెట్టగానే కాలు చాలా నొప్పి ఉంటుంది. చాలామంది అయితే మా దగ్గరికి ఓపీడీకి వచ్చే వాళ్ళు అయితే చాలామంది చెప్తారు, అంటే కొంతమందిలో నొప్పి అయితే కొంతమందిలో అది చాలా నొప్పి, కొంతమందిలో అయితే ఏడుపు ఆగలేని ఏడుపు వచ్చేంత నొప్పి వస్తుంది అని అంటారు. మళ్ళీ అది 10 నిమిషాలు దాటిన తర్వాత సార్ మళ్ళీ నాకు ఫ్రీగా ఉంది, మళ్ళీ ఎప్పుడైనా కూర్చొని టీవీ చూస్తూ మళ్ళీ పైకి లేచినప్పుడు మళ్ళీ నాకు అదే కాలు మీద పడే భారం ఎక్కువ అవుతుంది అంటారు. సో వీళ్ళకి first of all arch support అనేది చాలా అవసరం. సో రోజు వారి వారి కార్యక్రమాల్లో, రోజు వారి మనం చేసే పనుల్లో ఈ ఆర్చ్ అనేది ప్రతిరోజు స్ట్రెచ్ అవుతూనే ఉంటుంది. సో ఈ స్ట్రెచ్ కానివ్వకుండా, దాని మీద కానివ్వకుండా మన చెప్పుల్లో ఒక ఆర్చ్ సపోర్ట్ అనేది తీసుకోవాలి.
ఓకే.
ఈ ఆర్చ్ సపోర్ట్ అనేది జనరల్గా దొరికే షాప్స్లో దొరికేటివి కాకుండా మీ ఆర్చ్ ఏంటి, మీ ఆర్చ్ ఏంటని చెక్ చేసుకొని దానికి ఒక సపరేట్ పోడియాట్రిస్ట్ అని ఉంటారు. సో పోడియాట్రిక్ దాంట్లో ఏం చేస్తారంటే ఫుట్ స్కాన్ చేస్తారు. చేసి మీ ఆర్చ్ ఎంత ఉంది, 8 mm ఉందా, 8 ఉందా, 9 ఉందా, 10 ఉందా చూస్తారు. దీనికి తగ్గట్టుగా వాళ్ళు ఆ ఆర్చ్ సపోర్ట్ని మీకు ఇస్తారు.
ఓకే.
ఈ ఆర్చ్ సపోర్ట్ అనేది మీరు ఏ షూస్లో కానీ ఏ చెప్పుల్లో కానీ దాన్ని అటాచ్ చేసుకోవచ్చు. దీన్ని చేసుకోవటం వల్ల చాలా వరకు ఆ పొద్దున పడే ప్రెషర్ని మనం ఏం చేస్తున్నాం, రోజు కూడా అక్కడ ప్రెషర్ పడనివ్వకుండా ఆపుతున్నాం. సో పొద్దున అది ఆల్రెడీ స్ట్రెచ్ టైట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అది స్ట్రెచ్ అవ్వలేదు. సో టైట్ అవ్వదు కాబట్టి సో దాని మీద పడే భారాన్ని తగ్గిస్తున్నాం. సో మార్నింగ్ లేవగానే ఇది ఉంటుంది. చాలామంది ఇది అఫోర్డబుల్ కాకపోవచ్చు, ఎందుకంటే అది కాస్ట్లీ, కొంత ఇది దాన్ని తెచ్చుకొని చేయాలి, దానికి ఒక పెద్ద మెకానిజం ఉంది, అందరూ మేము చేయలేం కదా సార్ అంటే. సో వాళ్ళు ఏం చేయాలంటే టెన్నిస్ బాల్ ఎక్సర్సైజెస్. పొద్దునే ఒక 20 రూపాయలు పెట్టి టెన్నిస్ బాల్ తెచ్చుకుంటే పొద్దున్న లేగానే ఫస్ట్ అడుగు అంటే మీ నిద్ర లేచిన తర్వాత మీ బెడ్ పక్కనే బాల్ ఉండాలి. ఆ బాల్ తీసుకొని కాలు కింద పెట్టుకోవాలి. కాలు కింద పెట్టుకున్న తర్వాత ఇలా రోల్ చేయాలి. ఎప్పుడైతే మనం బాల్ని ఇలా రోల్ చేస్తామో సో మీ ఫేషియా ఏదైతే ఎక్కువ బరువుతో భారంతో పెట్టి లేపేటప్పుడు లేచే ఇది భారాన్ని మీరు కూర్చొని దాని మీద భారంతో స్లోగా చేస్తున్నారు. ఎప్పుడైతే స్లోగా చేస్తున్నారో ఆ ఫేషియా ఆల్రెడీ స్ట్రెచ్ చేస్తూ వచ్చారు కాబట్టి నెక్స్ట్ మీరు ఏ చెప్పుల్లో వేసుకున్నా కూడా కొంచెం ఫ్రీ అయిపోతుంది యాక్చువల్గా.
ఓకే.
సో చాలామంది 99% ఆఫ్ పీపుల్, సార్ ఆ బాల్ నాది హాల్లో పెట్టాను, హాల్ నుంచి మళ్ళీ నేను బెడ్రూమ్లో తెచ్చుకొని చేశాను అన్నారు. మీరు ఫస్ట్ అడుగు పోయింది. సో మీ ఫస్ట్
ఫస్ట్ అడుగే కాదు, ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ 20 to 30 అడుగులు పోయాయి. అది డిస్టర్బెన్స్, అది డిస్టెన్స్ ని బట్టి ఉంటుంది.
30 అడుగులు దాకా అదే. సో అట్లా వెళ్ళి తీసుకొచ్చి చేయటం అసలు దాన్ని కన్సిడర్ చేయం. ఫస్ట్ అడుగు అంటే ఫస్ట్ అడుగే, అంటే దిగక ముందే ఎవరినైనా అడిగి తీసుకురావటం, లేదంటే మీరు తీసుకురావటం. అందుకే చాలామందికి చెప్తుంటాను, చాలా 4 బాల్స్ పెట్టుకోండి అమ్మా, ఒకటి కిచెన్లో, ఒకటి హాల్లో, ఒకటి బెడ్రూమ్లో, ఒకటి మీ హ్యాండ్ బ్యాగ్లో కూడా.
<laughs> ఒకటి హాల్లో, ఒకటి బెడ్రూమ్ లో, ఒకటి లివింగ్ రూమ్ లో, ఓ హ్యాండ్ బ్యాగ్ లో కూడా.
ఎందుకంటే నేను ట్రావెల్ చేశాను డాక్టర్ గారు, నేను వేరే ఊరెళ్ళాను, దాంట్లో లేదు, ఆ ఊర్లో లేదు, పరిస్థితి బాగాలేదు, సో అక్కడ స్టార్ట్ అయ్యింది అని అంటారు.
ఊరికి వెళ్ళాను, ఆ ఊరు వెళ్ళేటప్పుడు లేదు.
సో ఇలాంటివి జరగకుండా
ఇది రెగ్యులర్ గా లేడీస్ లో చూస్తూ ఉంటారా ఇది?
ఎక్కువ మంది అంటే 70 to 80% of people with heel pains is in ladies only, in women.
అది ఓన్లీ అంటే ఏ ఏజ్ లో ఎక్కువగా స్టార్ట్ అవుతుంది ఇది?
అలా ఏజ్ అనేది ఏం లేదమ్మా, 20 to 30 years నుంచి స్టార్ట్ అవుతుంది. And it's goes up to 70 to 80 years also.
Oh.
Many people అంటే ఆల్ ఏజెస్, ఉమెన్ అయితే ఎక్కువ మంది, అంటే 70 to 80% of people in women we are seeing it. Why అంటే యాక్చువల్గా ఐరన్ డెఫిషియన్సీ కావచ్చు, వాళ్ళకున్న సైకిల్స్ ఇర్రెగ్యులర్స్ ఉండొచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు. దీనివల్ల ఈ ఫేషియాస్ కానీ ఇది కానీ స్ట్రెచెస్ రావడం జరుగుతుంది. సో దీన్ని వాళ్ళ న్యూట్రిషన్తో కానీ వాళ్ళు దీంతో కానీ చేసుకోగలుగుతుంటే వాళ్ళకి చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయరు.
Okay doctor, thank you very much.
Thank you.